మేడ్చల్ జిల్లా పోచారం ఐటి కారిడార్ పోలీస్ స్టేషన్ యానాంపేటలోని తిరుమల ఎన్క్లేవ్ లో భారీ చోరీ జరిగింది. గుజారి అంబరీష్ ఇంటిలో లేని సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి రెండు లక్షల నగదు, మూడు తులాల బంగారం ఎత్తుకు వెళ్లారు దుండగులు. గుజారి అంబరీష్ వెటర్నరీ డాక్టర్ గా కామారెడ్డిలో విధులు నిర్వహిస్తూ సెలవు దినాలలో ఇంటికి వస్తుంటాడు. ఇంటి వద్ద భార్య, వారి కుమారుడు, కుమార్తె ఉంటారని, కామారెడ్డిలోని వారి బంధువులు చనిపోయారని తెలియడంతో భార్య ఈ రోజు మధ్యాహ్నం ఊరికి వెళ్లడంతో ఘటన చోటు చేసుకోవడం జరిగింది. వారి కుమారుడు, కూతురు ఉదయాన్నే కాలేజీకి వెళ్లి సాయంత్రం కాలేజీ నుండి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండడం చూసి స్థానిక పోలీస్ అధికారులకు సమాచారం అందించడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో దర్యాప్తు చేయడం జరిగింది. పోచారం ఐటి కారిడార్ పోలీసు అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.